పిల్లలు, మీ పెద్దవారిని అందరినీ కేకేసి రండి, మళ్ళీ తర్వాత భాగం చెప్పుకుందాము. ఈ యశోద ఈ యశోదాదేవి కృష్ణుడి రహస్య ఆ అవతార రహస్యాలన్నీ ఎత్తి పొడిచి ఆ దుడుకు బాలుణ్ణి ఒక రోటికి కట్టివేసింది. ఒక రోటికి కట్టింది. ఆ బాలుడు వెన్న దొంగిలించడం ఒక క్రీడగా పెట్టుకున్నాడు. అందరికీ సంతోషం కలిగించేటట్లు గలగలా మాట్లాడుతూ ఉండేవాడు. చక్కగా అందరి ఇళ్ళకి వెడుతూ ఉండేవాడు. అందరితోటి గలగలా మాట్లాడుతూ ఉండేవాడు. వాళ్ళందరూ సంతోషించేవారు. తల్లి తనను కట్టివేసినందుకు ఆశ్చర్యపోతూ ఉన్నట్లుగా కనిపించాడు. కానీ అతనేం బాధపడలేదు. అతని నొసట అంటే ముఖం మీద ఒక ముత్యం బొట్టుగా పెట్టింది తల్లి. ఆ ముత్యం తెగ మెరిసిపోయి ఎంతో అందంగా ఉన్నట్ట కృష్ణుడు. అలా ముత్యంతో బొట్టు పెట్టడంతో. ఓ పరీక్షిత్ మహారాజా, ఆ బాలగోపాలుడు భక్తుల వశంలో ఉంటాడు. భక్తి ఒకటే ఆయన ఆయన్ని ఆ కృష్ణుని చేరాలంటే భక్తి ఒకటే మార్గం. అంతేనే కానీ తపస్సు చేసిన, దానాలు చేసిన, ధర్మాలు చేసిన ఇవన్నీ భక్తుడు భగవంతుడి దగ్గరికి చేరవలసిన మార్గాలే. కానీ వీటిలో ఉత్తమమైన మార్గం భక్తి ఒకటే. ఆయన్ని భక్తితోటి కొలవాలి. అంటే ఆయనని భక్తితోటి ఆయన కథలన్నీ చెప్పుకోవాలి, ఆయన జన్మ వృత్తాంతాలన్నీ వినాలి. తర్వాత ఏమో అవన్నీ మళ్ళీ ఎదుటి వాళ్ళకి మనం ఏం విన్నామో ఆ మంచి మాటలన్నీ ఎదుటి వాళ్ళకి చెప్పుకుంటూ ఉండాలంటే మననం చేసుకుంటూ ఉండాలి, మళ్ళీ చెప్పుకుంటూ ఉండాలన్నమాట. అవి వాటిని తలుచుకుంటూ ఉండాలి. మనం ఏ పని చేస్తున్నా ఆ ఆ కృష్ణుడి యొక్క లీలలన్నీ తలుచుకుంటూ ఉండాలి. అది భక్తి అలా ఆయ ఆయన్ని పూజిస్తూ ఉండాలి. ఇలా ఎప్పుడైతే ఆయన ధ్యానంలో ఇప్పుడు యశోదాదేవి అలాగే చేస్తోంది. ఆయన పసిబాలుడనే అనుకుంటోంది. ఇంకా ఆ పిల్లల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా తల్లిదండ్రులకి. అంచేత ఆవిడ ఎంతసేపు ఆయన్ని పూజిస్తూ ఆయనకి సకల శుభాలు కలిగేటట్లుగా అన్నీ ఏర్పాట్లు చేస్తోంది. చక్కగా ఆయనకి వేళటికి పాలు ఇవ్వడాలు, ఆయన్ని నీళ్లు పోసి శుభ్రంగా ఒళ్ళు రుద్ది నీళ్లు పోసి స్నానం చేయించడాలు, చక్కగా మంచి అతను ఆయన కోరుకున్న ఆహార పదార్థాలు చేసి పెట్టడాలు, ఇలా ఆయనకి ఇరవై నాలుగు గంటలు ఆయన సేవలోనే ఉంటుంది ఈవిడ. కానీ ఆయన భగవంతుడని మాత్రం ఆవిడికి తెలియదు. ఇలాగా అంచేత ఏమంటున్నారంటే ఆ భక్తికి, ఆవిడ చూపించే ఆ భక్తికి ప్రేమకి లొంగిపోయాడు ఈ భగవంతుడు అని చెప్తున్నారు. చెప్తూ ఆయన పరీక్షణ మహారాజుతోటి ఈ శుకయోగి అలా చెప్పాడనమాట. రోటికి కట్టేసింది ఆవిడ. రోటికి కట్టేసిన దానికి అతడేమి బిక్కమొహం వేయలేదు. బిక్కమొహం వేయకుండా ఒక ఒక కట్టుకొయ్య కట్టుకొయ్య అంటే ఒక కర్రని నేలలో పాతారు. దానికి ఒక దళ గట్టిగా బలంగా ఉన్న ఒక తాడు ఒకటి దానికి ముడెట్టి పెడతారు. దాని కొస భాగాన్ని వీటి ఈ జంతువుల మెడకు కడతారు. అలాగే ఆ కట్టుకొయ్యకి కట్టబడిన ఏనుగున్న ఎలా ఉంటుందో ఆ ఏనుగున్నలా కనిపిస్తున్నట ఈ పిల్లాడు, చాలా హుందాగా వెలిగిపోతూను. అంతేనే కానీ ఏడుపు మొహం పెట్టుకుని బాధగా నిలబడ్డ పిల్లాడిలా కనిపించడం లేదు. ఓ రాజా, నారాయణకి నారాయణుడు ఉన్నాడే, ఆ నారాయణుడికి లోపల వెలుపల అనేవేమి ఉండవు. మొదలు చిగురు మధ్య అనేవి కూడా ఏమి ఉండవు. ఈ లోకాలన్నీ ఇంటికి ఆయనే మొదలు, ఆయనే చిగురు, ఆయనే మధ్యలోను లోపల వెలుపల అన్నీ ఈయనే అయి ఉన్నాడు, భగవంతుడే అయి ఉన్నాడు. అంచేత ఆయనే సృష్టిస్తున్నాడు. ఈ లోకాలని సృష్టించేవాడు ఆయనే, పెంచేవాడు ఆయనే, పెంచి పోషిస్తాడు. పోషించిన తర్వాత ఆ క్రీడ అయిపోతుంది. ఆట అయిపోయాక పిల్లలు ఏం చేస్తారు? చక్కగా సముద్రపు ఒడ్డుని అక్కడ కాలు పెట్టి ఇసుక దాని మీద కాలు మీద పోసుకుని ఒక ఇల్లు కడుతున్నానంటూ కడతారు. కట్టి దానికి ఏవో అక్కడ ఉన్న పువ్వులో లేకపోతే ఏవో గుచ్చుతారు, చేస్తారు, దాన్ని అందంగా తయారు చేస్తారు. ఇంకా విసుగొస్తుంది, ఇంకింటికి వెళ్ళిపోదా అన్నాడు అని తల్లిదండ్రులు అన్నప్పుడు దాన్ని ఆ ఇంటిని ఓ తాపు తన్నేసి ఓ తొక్కు తొక్కేసి వెళ్ళిపోతారు. అలాగే ఈ భగవంతుడు కూడా పోషిస్తాడు. పోషించిన తర్వాత మళ్ళీ లయకారకుడు కూడా ఆయనే లయం చేసేస్తాడు. అంటనే ఇవన్నీ మళ్ళీ తనలో కలిపేసుకుంటాడు. అంతా నీటిమయం అయిపోతుంది. అలాగా అన్నింటికీ ఈయనే ఈ బ్రహ్మాండాలన్నీ నాయకుడు ఈయనే కనుక ఆ బాలుడు కడుపు ఎన్నో బ్రహ్మాండాలను దాచుకోగలిగిన కా దాచుకోగలిగింది అని తెలిస్తే ఈ తల్లి అలా ఆయన పొట్టకి ఈ తాడు కట్టాలని ప్రయత్నం చేయదు. ఎంచేతంటే ఆయన భగవంతుడు అని ఆవిడికి తెలియదు. చిన్న బాలుడు తన కొడుకనే అనుకుంటోంది. అనుకోవడం వల్ల ఆయన అల్లరి చేస్తున్నాడు ఇంటింటికి వెళ్ళి అని చెప్పి ఓ తాడుచ్చుకుని కట్టడానికి ప్రయత్నించింది. మొత్తానికి కట్టింది. ఈ లీలా గోపాలకృష్ణుడు లక్ష్మీదేవి కౌగిట్లో చిక్కడు. లక్ష్మీదేవి దగ్గర ఆయన కాసేపు ఆవిడతో కబుర్లు చెప్తాడు, చెందుతాడు తప్పించి ఆవిడికి చిక్కి ఆవిడ ఆవిడతోటే ఉండడు. అలాగే సనక సనందనాదులంటే ఈయన బ్రహ్మ మానసపుత్రులు అంటారు వీళ్ళని. వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. ఈ నలుగురు అన్నదమ్ములు ఎప్పుడూ కూడా ఐదేళ్ల పిల్లవాళ్ళే, వాళ్ళు ఇంకా ఎదగరు, అంతే ఉంటారు. ఐదుగురే ఐదు ఐదేళ్ల పిల్లవాళ్ళలాగే ఉంటారు వాళ్ళు ఈ సనక సనందనాదులు. ఈ నలుగురు పిల్లలు ఎలా అయితే ఈ మహాయోగుల వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఈ భగవంతుణ్ణే, ఈ విష్ణుమూర్తినే ప్రేమిస్తూ పూజిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ హృదయాల్లో కూడా ఈయన చిక్కడు. ఉపనిషత్తులు ఈయన్నే పొగుడుతూ ఉంటాయి, విష్ణువునే పొగుడుతూ ఉంటాయి. పొగుడుతూ ఉన్నా కానీ వాళ్ళకు కూడా చిక్కడు. అటువంటి వాళ్ళకు కూడా చిక్కకుండా అవలీలగా తల్లి చేతిలో చిక్కి రోటికి కట్టివేయబడ్డాడు. అంటే ఈయన ప్రేమకి భక్తికి లొంగుతాడు అన్నమాట. లొంగి తల్లికి ఆ తల్లి రోటికి కట్టేస్తుంటే చక్కగా కట్టుబడిపోయాడు. ఈ విధంగా ఇలా ఈ లీలాగోపాలుణ్ణి ఈ విధంగా ఈ తల్లి నా నడుగుకి తాడు కట్టడానికి ఓ చేత్తోటి గట్టిగా పట్టుకుంది. పట్టుకుని ఓ తాడు తెచ్చి ఇంట్లోంచి రోటికి ఓ కొసకట్టి ఈయన పొట్టకి ఓ కడదామని చూస్తోంది. కడదామని చూస్తుంటే ఆ తాడు దయచేసి ఒక రెండు అంగుళాలు తక్కువ వచ్చింది పొట్టకి. ఇంకా పొట్ట ఉండిపోయింది ఓ రెండు అంగుళాలు పొడుగు. దాంతో మళ్ళీ ఇంకో తాడు తెచ్చింది. ఇంకో తాడు తెచ్చి దానికి జత చేసింది. జత చేసినా కానీ మళ్ళీ రెండు అంగుళాలు తగ్గింది. మళ్ళీ ఇంకో తాడు తెచ్చింది. ఇంకో తాడు తెచ్చి జత చేసినా మళ్ళీ రెండు అంగుళాలు తక్కువ వచ్చింది. తక్కువ వచ్చేసరికి ఇలా తాడు ఇంట్లో ఉన్న తాళ్ళు అన్నీ తెచ్చేసింది తల్లి. వెళ్ళి తాళ్ళు తెస్తోంది, ఆ పాత తాడుకు ముడేస్తోంది, దాన్ని ఈయన నడుము కడదామని ప్రయత్నం చేస్తోంది. కానీ ఎన్ని తాళ్ళు కట్టినా కానీ ఈయన పొట్టకి సరిపోవటం లేదు. ఇలాగా ఈ వింతబాలుణ్ణి యశోద గోపికలు చూస్తూ నివ్వెరబోతున్నారు. ఏమిటి ఇంట్లో తాళ్ళన్నీ అయిపోతున్నాయి, ఎన్ని తాళ్ళు కట్టినా ఈయన నడుముకు మాత్రం చాలటం లేదు, రెండు అంగుళాలు తక్కువే వచ్చేస్తోంది ఆ తాడు ఆ తాడు చాలక. ఏం చెయ్యాలో అర్థం కాక నివ్వెరబోయి చూస్తూ ఉన్నారు వీళ్ళందరూను. గోపికలు చూస్తున్నారు, ఏమిటి ఈ చిన్న పిల్లాడా, ఈయన నడువుకేమో ఇంట్లో ఉన్న తాళ్ళు ఎక్కడా, ఎన్ని తాళ్ళు ముడెట్టినా ఓ దానికొకటి చాలటం లేదా, నడుముకి ఎప్పుడు రెండు అంగుళాలు తక్కువ వస్తోందా, ఏమిటి మాయ అని చెప్పి వాళ్ళు నివ్వెరబోయి ఆశ్చర్యపోయి చూస్తున్నారన్నమాట. అలాగా సరే ఇలా జరుగుతూ ఉంటేను.
పాపం ఈవిడ శ్రమ పడిపోతోంది, తెగ శ్రమ పడిపోతోంది. ఆ తాళ్ళు తెస్తోంది, కడుతోంది, పూర్తి అవటం లేదు పని. శరీరం అంతా చెమటలు పట్టేసాయి. ఆ కొంగేమో జారిపోతోందో పక్క నుంచి, తలముడేమో జారిపోయి ఆ తలలో పెట్టుకున్న ఆ పువ్వులన్నీ రాలిపోయాయి, నేల మీద పడిపోయాయి. కట్టడానికి శిక్షం కానీ తనను కట్టివేయాలనే పట్టుదలతో ఉంది ఆ తల్లి. తనను కట్టేయడం ఎవరికీ శిక్షం కాదు, అంటే శిక్ష అంటే వీలు కాదు ఆయన కట్టేయాలంటేను. ఓ చోట ఉంటాడట అలా కట్టేయడానికి పర పరమాత్ముడు. ఆయన అన్ని లోకాలు అలా తిరుగుతూ అన్ని లోకాలు ఆవరించుకుని ఉంటాడు. ఏ లోకంలో ఏం జరుగుతోందో అన్నీ చూసుకుంటూ ఉంటాడు. అలాంటి వాడిని ఒక చోట కట్టేస్తాను రోటికంటే ఆయన మరి వస్తాడా, లొంగుతాడా? ఇలా ఈ తల్లి పడుతున్న కష్టాన్ని చూస్తున్నాడు. ఎలాగోలాగా కట్టేద్దామని చెప్పి ఈ తల్లి ఏమో నానా తిప్పలు పడిపోతోంది. అది చూశాడు. చూసి ఇంకా జాలి పడ్డాడనమాట. అయ్యో అమ్మ చాలా కష్టపడిపోతోంది, చెమటలు పట్టేసాయి, నానా బాధ పడిపోతోంది, అంచేత మనం దొరికిపోయి ఆ తాడికి సరిపెట్టుకుంటే ఇంక బాధ ఉండదు కదా అని చెప్పి ఆఖరికి ఆఖరి తాడు ముడేటిన తాడికి ఆయన లొంగిపోయాడు. లొంగిపోయేసరికి ఆయన నడుముకి ఆ తాడు కట్టేసింది. పరీక్షిత్ మహారాజా, ఈ రకంగా భవబంధాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదించేవాడు ఈ భగవంతుడు. ఈ భగవంతుడు బాలకృష్ణుడై ఇప్పుడు కన్న తల్లి కష్టం చూడలేక ఆమె కట్టుతోన్న తాటికే కట్టుబడిపోయాడు. ఈ భవబంధాలన్నింటినీ తొలగించేవాడు ఈ శ్రీహరి, ఈ కృష్ణుడు. ఈయన ఇంకా ఈ కన్న తల్లి చూ పడే కష్టాన్ని చూడలేకపోతున్నాడు. చూడలేక ఈ ఈ మోక్షాన్ని ఇవ్వడం అంటే అదే ఆ పని చేసి పని చక్కగా అయ్యేటట్లుగా చూశాడు అనమాట. కట్టుబడిపోయాడు. అతడు ఆప్తులైన వారికి ఆత్మబంధువు కదా. ఈవిడ మరి ఆప్తురాలు కదా, తల్లి చాలా బాధపడుతోందని చెప్పి మొత్తానికి ఆవిడికి లొంగిపోయాడు, కట్టుబడిపోయాడు. పరిష పరీక్షిత్ మహారాజా, ప్రియమిత్రుడైన అండై మెలగే శిశువు గాని శివుడు గాని ఈయనకి మంచి స్నేహితుడు శివుడు. శివుడిని ఈయన ప్రే ఈయన పూజిస్తూ ఉంటాడు, ఈయన్నేమో విష్ణువునేమో శివుడు పూజిస్తూ ఉంటాడు. అంత ఇద్దరు అంత స్నేహితుల్లా ఉంటారు. ఆయన వక్షస్థలాన్ని ఆశ్రయించుకున్న లక్ష్మీదేవికి కానీ, ఆయన వక్షస్థలంలోనే కూర్చుని ఉంటుంది లక్ష్మీదేవి, ఎక్కడికి వెళ్లకుండాను. కానీ ఆవిడికి కూడా చిక్కడీన.
ఆయన ఈ విష్ణుదేవుడు కొడుకు అనుకుంటాడు. ఎవరు? బ్రహ్మగారు. బ్రహ్మగారు నా నేను విష్ణుదేవుడికి ఆయన నాభి కమలంలోంచి, నాభి ఆయన బొడ్డులోంచి ఒక తామర పువ్వు పైకి వస్తుంది. ఆ తామర పువ్వులో ఈయన పుడతాడు బ్రహ్మదేవుడు. అంచేత ఆయన కుమారుడిని నేను, విష్ణుదేవుడు కుమారుడిని అని చెప్పి విర్రవీగుతూ ఉంటాడు ఈ బ్రహ్మగారు. అయినా సరే ఆయనకి కూడా లొంగడు, కొడుకైనా సరే ఆయనకి కూడా లొంగడు. అలాంటి అలాంటి వాడు, అలాంటి కృష్ణుడు. ఈ యశోదాదేవి ఆ ఎంతో అదృష్టవంతురాలు కనుక ఈవిడ ఆ చేసిన పనులకి లొంగిపోయాడు. అది వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారన్నమాట. భక్తులకు పట్టుబడినట్లుగా భగవంతుడు జ్ఞానులకి లొంగడు, మునులకి లొంగడు. అంటే తపస్సు చేస్తారు మునులైతే మహా అడవుల్లోనూ అక్కడ కూర్చుని, వాళ్ళకి లొంగడు. దానాలు చేసే దాన దానపరులకి లొంగడు. యోగీశ్వరులు అలా ఆయన్ని ఇరవై నాలుగు గంటలు జపిస్తూనే ఉంటారు, వాళ్ళకు కూడా లొంగడు. కేవలం భక్తి ఒకటే, ఆయన లొంగ తీసుకోవాలంటే భక్తి ఒకటే మార్గం అని చెప్తున్నాడు పరీక్షిత్ మహారాజు తోటి సుఖయోగీంద్రుడు. యశోదాదేవి కృష్ణుని అలా రోటికి కట్టేసి ఇంటి పనులు చేసుకుందామని చెప్పి ఇంటి పనుల్లో మునిగిపోయింది. మరి ఈవిడ ఈయనతోటి సరిపోయింది కదా ఇప్పటిదాకా, ఈ తాళ్ళు తేవడం కట్టడం, ఎలాగోలాగే ఈయన్ని కట్టి రోటికి పెట్టేస్తే ఇక్కడే ఉంటాడు, ఇంకా ఇల్లు తిరగడు కదా అనుకుంది పాపం. అనుకుని ఆయన ఎక్కడ పడితే అక్కడే ఉంటాడు మహానుభావుడు, అలాంటి వాడిని ఓ చోట కట్టేస్తే ఉండిపోతాడా? కానీ తల్లి కనుక ఆవిడకేమో ఈయన పసిబిడ్డడుగానే కనిపిస్తున్నాడు కనుక అలా అనుకుంది, ఈయన్ని ఇక్కడ కట్టేస్తే రోటికి ఇక్కడే ఉంటాడులే అని అని చెప్పి తన పనుల్లో తను మునిగిపోయింది. మునిగిపోతే ఈ బాలకృష్ణుడు ఇంటి పెరట్లో రెండు పెద్ద పెద్ద మద్ది చెట్లు ఉన్నాయి. మద్ది చెట్లు వారు బాగా పెద్దవిగా ఎదిగిపోయాయి. చాలా పెద్ద పెద్ద మద్ది చెట్లు ఓదాని పక్కన ఒకటి ఉన్నాయి. వాళ్ళు నలకూబర్లు మహ మణిగ్రీవుడు అనే వాళ్ళిద్దరు అనమాట. వాళ్ళిద్దరి పేర్లు నలకూబరుడు మణిగ్రీవుడును అనే వాళ్ళిద్దరూ యక్షులు. వాళ్ళు యక్షజాతి వాళ్ళు, అంటే ఆకాశంలో ఉంటారు వాళ్ళు. నారదుని శాపం వల్ల ఆ మద్ది చెట్లుగా చాలా కాలం నుంచి పడున్నారు ఇక్కడ ఈ భూమి మీద చాలా కాలం నుంచి పడున్నారు. నారదుడు శపించాడు వాళ్ళని ఇద్దరు. నేను వారిద్దరిని చూసి కృష్ణుడు రోలు ఈడ్చుకుంటూ ఆ చెట్ల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళిద్దరినీ చూశాడు. ఈయన పరమాత్మ కనుక మనకి చెట్టు చెట్టుగానే కనిపిస్తుంది, కానీ ఆయన పరమాత్మ కనుక ఆయనకి ఆ చెట్లు ఎవరల్లాగా ఆ రూపాన్ని పొందారో ఈయనకి తెలుసు. తెలిసి ఏం చేశాడు, ఈ రోలు ఈడ్చుకుంటూ ఆ చెట్ల దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇలా శుకమహర్షి చెప్పాడన్నమాట పరీక్షిత్ మహారాజుకి. ఈ చెట్ల దగ్గరికి వచ్చాడు కృష్ణుడు, ఆ రోలు ఈడ్చుకుంటూను, తల్లి ఏమో ఇంటి పనుల్లో వెళ్ళిపోయింది. ఇంట్లో మరి వంట అది చేసుకోవాలి కదా, ఆ పనులకి వెళ్ళిపోయినప్పుడు ఈయన రోలు ఈడ్చుకుంటూ ఈ చెట్ల దగ్గరకు వచ్చాడు అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి పరీక్షిత్ మహారాజు అన్నాడు, వాళ్ళకి అసలు చెట్ల రూపం ఎందుకు వచ్చింది? వాళ్ళు యక్షులని చెప్తున్నావు కదా, ఆ యక్షులైన ఆ మణిగ్రీ నలకూబరుడు మహి మణిగ్రీవుడు అనే వాళ్ళిద్దరూను అసలు వాళ్ళు భూమి మీదకి ఎందుకు వచ్చి పుట్టారు? వాళ్ళకి ఏం శాపం వచ్చింది? నారదుడు ఏం శాపం ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు అని అడిగాడు. అడిగేసరికి నేను చెప్తాను విను అని చెప్పి ఈ నారదుడు చెప్పడం ప్రారంభించాడు. మహానుభావ, లోకంలోని యోగులందరూ నిన్ను ఆరాధిస్తూ ఉంటారు అని చెప్తున్నాడు అనమాట. మళ్ళీను ఈ కృష్ణుడితో ఈ కృష్ణుడితోటి నీవే నా సంశయాలు ఈ సుఖయోగితోటి అంటున్నాడు. నువ్వు మహానుభావుడివి, నా నా సంశయాలని అంటే నాకు వచ్చిన అది సందేహాలన్నీ నువ్వే తీర్చాలి అని చెప్పి పరీక్షిత్ మహారాజు సుఖయోగితోటి అంటున్నాడు. ఈ అసలు ఈ ఈ వీళ్ళిద్దరికీ యక్షులిద్దరికీ నారదుడు ఎందుకు శపించాడో చెప్పు నాకు, దానికి కారణం ఏమిటి అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆయన చెప్తున్నాడు. ఈ పరీక్షిత్ మహారాజు అడిగితే, పూర్వం కుబేరుడు కుబేరుడు ధనానికి రాజు. ఈ కుబేరుడనే అయినా మనకి ధనం ఇవ్వాలని, డబ్బు కావాలనుకోండి, డబ్బు కావాల్సినప్పుడు మనం ఏం చేస్తామంటే కుబేర వ్రతాలను కూడా చేస్తారు. కుబేరుణ్ణి పూజిస్తాం. కుబేరుణ్ణి పూజిస్తే ఆయన డబ్బుకి అధిపతి, డబ్బు ఇవ్వడానికి ఆయ ఆయన రాజు అన్నమాట ఆ డబ్బుకి. ఇలా ఈ కుబేరుడి కొడుకులు అన్నమాట వీళ్ళిద్దరూను. ఈ ఈ పే మణి నలకూబరుడు మణిగ్రీవుడును వీళ్ళిద్దరు ఏం చేశారు, యక్షరాజు కొడుకులు వీళ్ళు, యక్షరాజు కుబేరుడు కొడుకులు. అయితే ఈ పరమశివుడికి వీళ్ళిద్దరూ అనుచరుల కింద ఉండేవారు. అంటే పర పరమశివుడు లోకంలో అది వెండికొండ, పరమశివుడు ఉండేదాన్ని వెండికొండ అని పిలుస్తారు. తెల్లగా ఉంటుంది ఆ కొండ అంతా మంచుతోటి కప్పబడిపోయి ఆ కొండను వెండికొండ అని పిలుస్తారు. ఆ వెండికొండ మీద శివుడు ఉంటే ఆ శివుడి సేవకులుగా వీళ్ళిద్దరూ ఉంటున్నారు. ఈ యక్షరాజు కొడుకులు వీళ్ళేమో యక్షరాజుకి కొడుకులు. అంటే యక్షుడు యక్షవంశానికి రాజు ఆయన కుబేరుడు, ఆ ధనాధిపతి. ఆ కుబేరుడు కొడుకులు వీళ్ళిద్దరూను. వీళ్ళిద్దరికి పైగానేమో పరమశివుడికి ఆయన దగ్గరుండే ఒక అనుచరులు, ఆయనతోటి కూడా ఉండేవాళ్ళు. దాంతో వీళ్ళకి మహాగర్వం వచ్చేసింది. మహాగర్వం వచ్చేసి వీళ్ళు ఓ రోజున ఏం చేశారు, వీళ్ళిద్దరూ కలిసి ఆ ఓ వెండికొండ మీద ఉద్యానవనాలు ఉంటే అందులో వాళ్ళ ప్రియురాళ్లతోటి కలిసి తిరుగుతున్నారు, విహరిస్తున్నారు. ఆ ప్రియకాంతల వాళ్ళు గంధర్వ కన్యలు. వాళ్ళు వేరే దానికి శాఖకు చెందిన వాళ్ళు. వాళ్ళు గంధర్వులనే గంధర్వ కన్యలు. ఆ గంధర్వులు ఏం చేస్తారు, పాటలు చక్కగా పాడతారు, వాళ్ళు అందంగా పాడతారు. వాళ్ళు పాటలు పాడుతున్నారు ఆ గంధర్వ కన్యలు ఇద్దరూను. ఈ నలకూబరుడు, హయగ్రీవుడు వీళ్ళిద్దరూనేమో, మణిగ్రీవుడు మణిగ్రీవుడు వీళ్ళిద్దరూనేమో వాళ్ళతోటి సరస సల్లాపాలు ఆడుతూ ఆ ఉద్యానవనాల్లో తిరుగుతున్నారు. తిరుగుతూ ఏం చేశారు, అక్కడ చాలా మనోహరంగా పాడుకుంటున్నారు వాళ్ళు. ఆడుతూ పాడుతూ ఎలా ఎలా ఆడుతూ పాడుతూ తిరుగుతున్నారట. ఒక ఏనుగు, ఒక మదపుటేనుగు ఆడ ఏనుగులతోటి ఎలాగైతే విహరిస్తూ ఉంటుందో అడవిలోను, అలాగ వీళ్ళు అంత మదించినట్లుగా అలాగ వాళ్ళు అక్కడ కాలక్షేపం చేస్తున్నారు. ఈ ఇక్కడ తమ కాంతాలతోటి అందమైన ఆకాశగంగ అక్కడ ప్రవహిస్తోంది. ఆకాశగంగ ప్రవహిస్తుంటే ఆ తరంగాల్లో జలక్రీడలు ఆడుతున్నారు. అంటే అందులో దిగి ఆ నీళ్ళల్లో ఆడుకుంటున్నారు అక్కడ. అందులో ఈ ప్రియురాళ్ళతో కలిసి, గంధర్వ కన్యలతో కలిసి ఆడుకుంటూ ఉంటే ఈ నారద మహర్షి అలా వీళ్ళు ఎక్కడైతే ఆ నదిలో ఆకాశగంగలో మునిగి ఆడుకుంటున్నారో, జలక్రీడలు ఆడుతున్నారో, ఆ ఆ దారెంపట పెడుతూ నారదుడు చూశాడు. నారదుడు చూసేసరికి ఈ ఈ గంధర్వ కన్యలు ఇద్దరు ఏం చేశారు, గబాబా ఈ నారదుడు వస్తున్నాడని చెప్పి ఒంటికి బట్టలు కట్టుకున్నారు. కానీ ఈ ఈ మగవాళ్ళిద్దరూ ఉన్నారే, అన్నదమ్ములు ఇద్దరూను, వాళ్ళు అలా దిగంబరంగానే స్నానం చేస్తూ అలా ఉండిపోయారు. ఉండిపోయేసరికి, ఓహో మీకెంత పొగరుగా ఉందా, మీరు యక్షరాజు కొడుకులమని, తర్వాత మీరు శివుడి యొక్క అనుచరులమని, మీరు బాగా పొగరుమొత్తనంగా నన్ను చూసి కూడా బట్ట కట్టుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు కనుక మీరు వంద సంవత్సరాల పాటు వంద సంవత్సరాలు భూమి మీదకి వెళ్ళిపోయి భూమి మీద మద్ది చెట్ల కింద పడి ఉండండి అని చెప్పి శపించేశాడు. శపించి మళ్ళీ శాప విమోచనం కూడా ఆయనే చెప్పాడు. అలా కొన్ని వంద దివ్య సంవత్సరాలు ఉండమన్నాడు. వంద దివ్య సంవత్సరాలు అక్కడ పడుంటే బాలకృష్ణుడు మీ దగ్గరికి వస్తాడు. ఆయన పాదస్పర్శ తగిలాక మళ్ళీ మీరు మీ లోకానికి వద్దురు కానీ అంతవరకు అక్కడ పడుండని చెప్పి శపించాడు అనమాట. ఆయన శాపం వల్ల వాళ్ళలా భూమి మీద మద్ది చెట్ల కింద పడున్నారు. తర్వాత మిగతా కథ చెప్పుకుందామమ్మా. ఇక్కడికి ఆగే ఆగు ఆపుకుందాము. ఉంటాను. జై శ్రీరామ్.